Hello guys, welcome to movie updates. Peddi సినిమాకి సంబంధించి గత 2 రోజుల నుంచి సోషల్ మీడియాలో సినిమాకి సంబంధించి తెగ న్యూస్ వైరల్ అవుతుంది అనమాట. సో ఏంటంటే పెద్ది సినిమా పోస్ట్ పోన్ అయిపోయింది, మార్చ్ 27 రిలీజ్ అవ్వట్లేదు. సో 2026 డిసెంబర్ లో రిలీజ్ అవుతుంది అన్నట్టుగా ఎంత పెద్ద న్యూస్ అయితే సర్క్యులేట్ చేస్తున్నారనమాట సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో. సో మరీ డిసెంబర్ ఏంటి భయ్యా, మరీ అంత దారుణం కాకపోతే. సో ఇప్పుడు ఏంది, జనవరి వచ్చింది, ఇంకా డిసెంబర్ అంటే ఇంకా 1 year, almost 1 year cinema release చేయరు, అంతవరకు ఏం చేస్తారు అన్న డౌట్ కొంచెం కూడా లేదా? సో ఎందుకు సోషల్ మీడియాలో ఈ విధంగా సర్క్యులేట్ చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. సో గతంలో కూడా పెద్ది సినిమాకి సంబంధించి పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అంటూ, అండ్ కొంతమంది అయితే స్టోరీ ఇదేం స్టోరీ అన్నట్లు కొంతమంది, సో కావాలని పని పట్టుకుని నెగిటివిటీ స్ప్రెడ్ అయితే చేయడానికి మాక్సిమం ట్రై చేస్తున్నారు అనమాట చాలా మంది పెద్ది సినిమాకి సంబంధించి. సో ఏదేమైనప్పటికీ కూడా సో పెద్ది సినిమా పోస్ట్ పోన్ అయితే అవ్వట్లేదు. సో సినిమా అయితే అనుకున్న టైంకి వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ షూటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో జస్ట్ ఇంకా ప్యాచ్ వర్క్ సీన్స్ అయితే కొన్ని అయితే ఉన్నాయన్నమాట పెండింగ్ అంతే.
డిసెంబర్కి పోస్ట్ పోన్ అయ్యేంత అంత షూటింగ్ బ్యాలెన్స్ లేదు అండ్ అంత హెవీ వర్క్ అయితే లేదనమాట పెద్ది సినిమాకి. సో ఆల్మోస్ట్ షూటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది ప్రజెంట్.
అండ్ అది కంప్లీట్ అవడానికి జనవరి లోపు మొత్తం కంప్లీట్ చేసుకునేసారు. అండ్ పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా కంప్లీట్ చేసుకునేసి సో మార్చ్ లో కంపల్సరీగా రిలీజ్ చేయడానికి అయితే ప్లానింగ్స్ అయితే జరుగుతున్నాయి అనమాట పక్కా. సో పోస్ట్ పోన్ అయ్యే అవకాశమే లేదు. అండ్ క్లాష్ అయితే ఉందన్నమాట. సో టాక్సిక్ సినిమా రాబోతుంది అండ్ హీరో నానికి సంబంధించి ఆ ప్యారడైజ్ సినిమా ఉంది అండ్ పెద్ది, ఈ మూడు సినిమాల మధ్య భారీ క్లాష్ అయితే ఉండబోతుంది అనమాట మార్చ్ లో. సో ఈ మూడు మూవీ పెద్ద మూవీలు ఉన్నాయి అండ్ దురంధర్ 2 కూడా ఉందన్నమాట. సో ఇన్ని సినిమాలు అయితే క్లాష్ అయితే ఉంది. సో ఆ క్లాష్ లో ఎవరు పోస్ట్ పోన్ చేసుకుంటారు ఏంటన్నది సో ఆ క్లాష్ వల్ల తెలుస్తుంది అంతేగాని, సో ఇప్పుడు పెద్ది సినిమాకి సంబంధించి ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే సో ఎటువంటి పోస్ట్ పోన్ అయితే లేదనమాట. అండ్ ప్రమోషన్స్ విషయానికి వస్తే చికిరి చికిరి లాంటి సాంగ్ తో బ్లాక్ బస్టర్ కొట్టేశారు అండ్ సినిమాకి హైప్ నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోయింది. సో నేషనల్ వైడ్ గా క్రేజ్ అయితే వచ్చేసింది అనమాట సో పెద్ది మూవీకి. అండ్ ఇప్పుడు ప్రమోషన్స్ ఎందుకు స్లో చేశారంటే రీసెంట్ గా రామ్ చరణ్ గారే చెప్పారనమాట ఒక ఈవెంట్ లో. సో ఇప్పుడు సంక్రాంతి సినిమాలు వస్తున్నాయి కదా, సో ఆ సినిమాలు వాళ్ళు ప్రమోట్ చేసుకోవాలి, వాళ్ళ కంటెంట్ ని జనాలకు రీచ్ అయ్యేలా చేసుకోవాలి కదా. సో కాబట్టి మేము బ్రేక్ ఇచ్చాం. సో తర్వాత ఆఫ్టర్ సంక్రాంతి మేము అప్డేట్స్ ఇస్తాం సినిమాకి సంబంధించి. సో మార్చ్ 27 రిలీజ్ చేస్తున్నాం సినిమా అనేసి సో ఆయన కూడా చెప్పడం అయితే జరిగింది. అయినప్పటికీ కూడా సోషల్ మీడియాలో తెగ వాగేస్తున్నారు అనమాట సో పెద్ది సినిమా మీద. సో ఆ గతంలో గేమ్ చేంజర్ మీద ఏ విధంగా నెగిటివిటీ స్ప్రెడ్ చేసి ఏ విధంగా కక్షపూరితంగా చేశారో, సో ఇప్పుడు పెద్ది సినిమా మీద కూడా సో అంతే అటాక్ చేయబోతున్నారు అనమాట. రామ్ చరణ్ ఫ్యాన్స్ అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. సో పెద్ది సినిమా మీద చాలా వరకు చాలా మంది ప్రయత్నిస్తారు సినిమాని చెడదొబ్బడానికి. So Ram Charan fans be alert, ఓకేనా? సో అదే. సో నెక్స్ట్ ఏమైనా అప్డేట్స్ ఉంటే నేను వీడియో చేస్తాను. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thanks for watching this video.